ప్రేమ్ చామంతితో మాట్లాడటం కోసం అని చెప్పి ఎంతగానో ట్రై చేస్తూ ఉంటాడు. కానీ చామంతి మాత్రం ప్రేమ్ని అసహించుకుంటూ చీకొట్టి, మీ సహాయం మాకేమీ అక్కర్లేదు బాబు, పొరపాటున ఈ విషయం కూడా అమ్మగారికి తెలిస్తే మళ్ళీ నేనే మిమ్మల్ని నా చుట్టూ తిప్పుకుంటున్నానని తప్పుగా అర్థం చేసుకొని నన్ను మళ్ళీ అవమానిస్తారు. అయినా ఇప్పటికే మీ వల్ల నాకు జీవితానికి సరిపడా అవమానం జరిగింది అని చెప్పి చామంతి తన తల్లిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. చామ్ ప్లీజ్ చామ్, ఒక్కసారి నేను చెప్పేది విను. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా నీ మనసులో నుండి వస్తుంది కాదని నాకు తెలుసు చామ్, కానీ నేను రక్షించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. నువ్వు నన్ను ఎన్ని మాటలన్నా పర్వాలేదు, నిన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను చామ్. నా మనసులో నుండి కూడా నిన్ను నేను తీసేయలేను అని చెప్పి ప్రేమ్ చామంతి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. మరోపక్క చామంతి శ్యామల ఇద్దరికీ కూడా చాలా దూరం నడిచి నడిచి బాగా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు అలా కొంత దూరం నడిచిన తర్వాత వాళ్ళకు ఒక గుడి కనిపిస్తుంది. గుడి చూడగానే చామంతి శ్యామలతో, అమ్మ అదిగో అమ్మ, ఆ దేవుడే మనకి తోడుగా ఉన్నాడు, అందుకే మనకి దారి చూపించాడు. ఈ రాత్రికి మనం అక్కడే పడుకుందాం పదమ్మా, రేపు ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళాలో ఆలోచిద్దాం అనుకుని చామంతి శ్యామలను తీసుకొని గుడికి వస్తుంది. ఇక గుడికి వచ్చిన తర్వాత గుడిలో ఉన్న నీళ్ళ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని వాళ్ళిద్దరూ ఒక చోట కూర్చొని ఉంటారు. ఇక పంతులు గారు భక్తులందరూ వెళ్ళిపోయిన తర్వాత చామంతి వాళ్ళ దగ్గరకు వచ్చి, అమ్మ మిమ్మల్ని ఇందాకటి నుండి గమనిస్తున్నాను, మీరేదో కష్టాల్లో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. కష్టాల్లో ఉన్న వాళ్ళకు ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా అండగా ఉంటాడు అని చెప్పి, ఇదిగోండమ్మా ఈ ప్రసాదం తినండి అని చెప్పి పంతులు గారు చామంతికి శ్యామలకు ప్రసాదాన్ని ఇస్తారు. ఇక ఇదంతా కూడా దూరం నుండి ప్రేమ్ చూస్తూ ఉంటాడు. చామ్ నన్ను క్షమించు చామ్, ఇదంతా నా వల్లే. నిన్ను నేను ప్రేమిస్తున్న సంగతి అమ్మకి చెప్పకుండా ఉండాల్సింది. చెప్పాను కాబట్టే కదా ఈరోజు నువ్వు ఇంట్లో నుండి బయటకు వచ్చే పరిస్థితి ఏర్పడింది అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. చామంతి శ్యామల ఇద్దరూ కూడా గుడిలోనే ప్రసాదం తిని అక్కడే నిద్రపోతూ ఉంటారు. చామంతికి బాగా దోమలు కుడుతూ ఉంటాయి. ఇక దోమలతో తను ఇబ్బంది పడుతూ ఉండడంతో ప్రేమ్ చామంతికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి బెడ్షీట్ తీసుకువచ్చి చామంతికి కప్పుతూ ఇక అక్కడే చామంతికి కాపలాగా కూర్చొని తన తల నిమురుతూ తనని ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరో పక్క రమాదేవి వాళ్ళ ఇంట్లో పందిరి గుంజ నాటుతూ ఉంటారు. ఇకప్పుడు ప్రేమ్ని పిలుచుకురమ్మని పంతులు గారు చెబుతూ ఉండడంతో ప్రేమ్ ఇంట్లో లేడు అని చెప్పి భ్రమర అంటూ ఉంటుంది. అదేంటి ప్రేమ్ ఇంట్లో లేకపోవడం ఏంటి, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఇంకెక్కడికి ఆంటీ, ఆ పని మనిషి ఉంది కదా, మీరు ఎంత చెప్పినా కూడా ప్రేమ్ మనసంతా కూడా ఆ పని మనిషి చుట్టూనే తిరుగుతుంది. ఆ పని మనిషి దగ్గరికి వెళ్ళాడు కాబట్టే ఇప్పుడు ఇక్కడ లేడు. మీరు ఆపాల్సింది గుంజ నాటడం కాదు, ప్రేమ్తో నా పెళ్ళి అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. నిషా ఏమంటున్నావమ్మ నువ్వు అని రమాదేవి అంటూ ఉంటే అప్పుడు నిషా, అవునంటీ, ప్రేమ్ మనస్సు గెలుచుకోవాలని నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, కానీ ప్రేమ్ మాత్రం ఆ పని మనిషి గురించి ఆలోచిస్తున్నాడు. కనీసం ఎంగేజ్మెంట్ అయిన తర్వాతైనా ప్రేమ్లో మార్పు వస్తుందేమోనని ఎదురు చూశాను, కానీ ఎంగేజ్మెంట్ అయినా సరే నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా ఇంకా ఆ పని మనిషి గురించి ఆలోచిస్తున్నాడు. రేపు పెళ్ళైన తర్వాత కూడా ప్రేమ్ ఇలాగే ఆ పని మనిషి చుట్టూనే తిరిగితే అప్పుడు నా లైఫ్ నాశనం అవుతుంది. అందుకే అలా జరగకుండా ఉండాలంటే ఈ పెళ్ళిని ఇమీడియట్గా ఆపేసేయండి ఆంటీ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, అమ్మ నిషా, ప్రేమ్ మనసు ఎలా మార్చాలో నాకు తెలుసు. ఒక్కసారి వాణ్ణి ఇంటికి రప్పించానంటే ఇంకెప్పుడు కూడా ఆ పని మనిషి గురించి వాడు ఆలోచించకుండా చేయగలను. దయచేసి ఇంకెప్పుడు కూడా ఈ పెళ్ళి ఆపాలన్న ఆలోచన తీసుకురాకమ్మా. నా కోడలయ్యే అర్హత కేవలం నీకు మాత్రమే ఉంది. ఆ పని మనిషికి ఎప్పటికీ ఆ అర్హత లేదు అని చెప్పి రమాదేవి నిషాకు చెబుతూ ఉంటుంది. సరే ఆంటీ, మీరు చెప్తున్నారు కాబట్టి ప్రేమ్ ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి ప్రేమ్ నోటితోనే ఇంకెప్పుడు కూడా ఆ పని మనిషిని కలవనని, తన గురించి ఆలోచించనని చెప్పించండి. అప్పుడు నేను ఏ ఆలోచన లేకుండా సంతోషంగా ప్రేమ్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. తర్వాత రమాదేవి ఎంతో సీరియస్గా ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు జగదీష్ రమాదేవి దగ్గరకు వచ్చి, ఏంటి చెల్లమ్మ, దేని గురించి ఆలోచిస్తున్నావో, అల్లుడు గురించి ఆ పని మనిషి గురించి అని అంటూ ఉంటే, అవునన్నయ్య, ఇంకెప్పుడు కూడా ఆ చామంతి ప్రేమ్ వైపు కన్నెత్తి చూడకూడదు. ఇప్పుడంటే మనం దాన్ని ఇంట్లో నుండి పంపించేశాం కాబట్టి ప్రేమిక ఆ చామంతిని ఇంట్లో కలవడు, కానీ కాలేజీలో మనం ఆపలేం కదా. ప్రేమ్ని ఉద్యోగం మానేయమని చెప్పినా కూడా ప్రేమ్ వినడు. ఆ చామంతి ప్రతిరోజు కూడా కాలేజీకి వస్తూనే ఉంటుంది. మళ్ళీ కాలేజీలో వాళ్ళు కలిస్తే దగ్గరయ్యే అవకాశం ఉంది కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను. ఎలాగైనా సరే ఈ పెళ్లి జరగాలన్నయ్య, నా కోడలు నిషానే అవ్వాలి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో జగదీష్, దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది చెల్లి. అదేంటంటే ఆ చామంతిని పైకి పంపించేయాలి. అసలు దాన్ని భూమి మీద లేకుండా చేస్తే అప్పుడు కాలేజీలోనే కాదు ఎక్కడ కూడా మనకి దాన్ని అడ్డు ఉండదు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఒక్కసారి నువ్వే ఆలోచించు, ఆ చామంతిని పైకి పంపించేస్తే ఆ రామచంద్రయ్య మీద కూడా మన పగ తీరుతుంది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమే అన్నయ్య, కూతురంటే ఆ రామచంద్రయ్య గాడికి ప్రాణం, దాన్ని కనుక పైకి పంపించేస్తే అప్పుడు ఆ రామచంద్రయ్య గాడు కూడా గుండె పగిలి చచ్చిపోతాడు అని చెప్పి నువ్వు ఆ చామంతిని పైకి పంపించడానికి ఏర్పాట్లు చూడు, నిషాతో ప్రేమ్ పెళ్లి ఏర్పాట్ల గురించి నేను చూసుకుంటాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. మరో పక్క తెల్లవారే వరకు ప్రేమ్ అక్కడే కూర్చొని ఉంటాడు. ఇక చామంతికి అప్పుడప్పుడే మెలకు వస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ వెళ్ళి చాటుగా దాక్కొని చామంతి వాళ్ళని గమనిస్తూ ఉంటాడు. ఇక చామంతి లేచి చూసేసరికి బెడ్షీట్ కప్పి ఉండడంతో ఈ బెడ్షీట్ ఎవరు కప్పుంటారు అని చెప్పి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఎవరు కనిపించకపోవడంతో ఇక అప్పుడే నిద్ర లేచిన శ్యామల ఏమైందమ్మా అని చెప్పి చామంతిని అడుగుతూ ఉంటే, అమ్మా రాత్రి మనం పడుకున్న తర్వాత ఎవరో మనకి బెడ్షీట్ కప్పారమ్మా, ఎవరు కప్పారో తెలియడం లేదు, ఒకవేళ పంతులు గారు ఏమైనా కప్పుంటారేమో అని చెప్పి ఆ బెడ్షీట్స్ని పక్కన పెట్టేస్తుంది. తర్వాత చామంతి శ్యామల ఇద్దరూ కలిసి గుడంతా కూడా శుభ్రం చేస్తూ ఉంటారు. పంతులు గారు వచ్చేసరికి చామంతి శ్యామల ఇద్దరు గుడంతా కూడా శుభ్రం చేయడంతో ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయమ్మా, ఖచ్చితంగా ఆయనే మీకు దారి చూపిస్తాడు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఇంతలో ఆ గుడికి చిత్రావతి కూడా వస్తుంది. చిత్రావతి చామంతి వాళ్ళను గుడిలో చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ, అమ్మ చామంతి మీరేంటమ్మా ఇక్కడున్నారో, ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు చామంతి మేము ఇంట్లో నుండి వచ్చేసామమ్మా అంటూ జరిగిన గొడవ గురించి మొత్తం కూడా చిత్రావతికి చెబుతూ ఉంటుంది. అయితే ఆ రమాదేవికి నువ్వు ఆ ఇంట్లోనే ఉండాలని నేను వార్నింగ్ ఇచ్చినా కూడా లెక్క చేయకుండా ఇంట్లో నుండి పంపించేసిందనమాట. పదమ్మా, ఆ రమాదేవితో నేను మాట్లాడతాను అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. దాంతో చామంతి, వద్దమ్మా, ఇకపై మేము ఆ ఇంట్లో ఉండదలుచుకోవడం లేదు, మా ఆత్మాభిమానాన్ని చంపుకోవాలనుకోవడం లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి, నీ వ్యక్తిత్వం నాకు బాగా నచ్చింది తల్లి, నాతో రా, నేను నీకు దారి చూపిస్తాను అని చెప్పి చిత్రావతి ఒక ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక చిత్రావతితో చామంతి వెళ్ళడంతో ఇదంతా చూస్తున్న ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. వెంటనే ఈ విషయం చంద్రికకి చెప్పాలి. చిత్రావతి అమ్మ దగ్గరుంటే ఖచ్చితంగా చామంతి సంతోషంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది అని చెప్పి ప్రేమ్ ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. మరోపక్క చిత్రావతి చామంతిని శ్యామలను తన ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఆ ఇంటిని మొత్తాన్ని కూడా చామంతి ఆశ్చర్యంగా తిరిగి చూస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, ఈ రోజు నుండి ఇది నీ ఇల్లే అనుకో, అనుకోవడం కాదు, నీ ఇల్లే. ఇక్కడ నువ్వు చాలా స్వేచ్ఛగా ఉండొచ్చు. నీ చదువు మొత్తం పూర్తయ్యే వరకు కూడా నువ్వు ఇక్కడే ఉండబోతున్నావు అని చెప్పి చిత్రావతి అనడంతో చామంతి చాలా thanks అమ్మా అంటూ చిత్రావతికి దండం పెడుతూ ఉంటుంది.
ఆ తర్వాత చిత్రావతి, చామంతి రేపటి నుండి నువ్వు కాలేజ్కి వేసుకెళ్ళడానికి డ్రెస్సులు ఇవిగో, ఇవి నువ్వు వేసుకునే చెప్పులు అని చెప్పి అలా చామంతికి ఎన్నో రకాల వస్తువుల్ని చూపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎవరు అమ్మగారు అని చెప్పి చామంతి అడగడంతో నా అన్నయ్య మనవరాలివి అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. ఇక అలా చామంతికి చెప్పిన తర్వాత మనసులో, అమ్మ చామంతి, నిజానికి ఇవన్నీ నీకు చెందాల్సినవే. ఇన్ని రోజులు నీకు కూడా ఈ నిజాన్ని తెలియకుండా నేను దాచిపెట్టాను. ఎందుకంటే నువ్వే యువరానివన్న విషయం తెలిస్తే రాక్షసులు నిన్ను బతకనివ్వరు. అందుకే ఇన్నాళ్ళు నువ్వే యువరానివన్న నిజాన్ని ఎవరికీ చెప్పకుండా నేను నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను అని చెప్పి చిత్రావతి మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత చామంతి శ్యామల ఇద్దరూ కూడా ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటే అప్పుడు చిత్రావతి వాళ్ళని ఆపుతూ, ఏంటమ్మా మీరు ఇంట్లో పనులు చేస్తున్నారేంటి? నేనేం చెప్పాను చామంతి, ఈ ఇల్లు నీదేనని చెప్పాను కదా, మరి నువ్వు పనులు చేయడం ఏంటి? ఈ పనులు చేయడానికి వేరే పని వాళ్ళు ఉన్నారు అని చెప్పి, రంగమ్మ ఇలారా, చామంతితో ఏ పనులు చేయనివ్వద్దని చెప్పాను కదా అని అంటూ ఉంటే, అది కాదమ్మా, నాకు ఊరికే ఉంటే బోర్ కొడుతుంది, నాకెప్పుడు కూడా ఏదో ఒక పని చేయడం అలవాటు, అందుకే ఇలా వాళ్ళు వద్దన్నా కూడా నేనే పని చేస్తున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, నీకు అంతలా బోర్ కొడితే వెళ్ళి నీ చదువుకి సంబంధించిన బుక్స్ చదువుకో, అంతేకాని ఇంకెప్పుడు కూడా ఇలా ఇంటి పనులు చేయొద్దు అని చెప్పి చిత్రావతి చామంతికి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత చామంతి, మిమ్మల్ని చూస్తూ ఉంటే రాణిగారే గుర్తొస్తున్నారు, ఆవిడ మమ్మల్ని ఎంతో బాగా చూసుకునేవారు, ఆవిడ తర్వాత మళ్ళీ మీరు అంత బాగా చూసుకుంటున్నారు అని చెప్పి చామంతి అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే చామంతి కాస్ట్లీ కార్లో మోడ్రన్ డ్రెస్లో కాలేజ్కి వస్తుంది. ఇక చామంతి కాలేజ్కి వస్తుందని చెప్పి ఎలాగైనా సరే తనని కాలేజీలో కలిసి మాట్లాడాలని చెప్పి ప్రేమ్ చామంతి కోసం ఎదురు చూస్తూ ఉండగా అలా చామంతి కొత్త లుక్లో కాలేజ్కి ఎంట్రీ ఇవ్వడంతో ప్రేమ్తో పాటు కాలేజ్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మోడ్రన్ డ్రెస్లో నిషా కంటే చామంతి ఎంతో అందంగా ఉండడంతో కాలేజ్లో అబ్బాయిలందరూ కూడా చామంతి వెంట పడుతూ ఉంటే ఇదంతా చూస్తున్న నిషా ఎంతో జలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మొత్తానికి యువరాణి చామంతి అయితే కొత్త లుక్లో చిత్రావతి అండతో కాలేజ్లో అడుగు పెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో నిషాకి చామంతి ఏ విధంగా బుద్ధి చెప్పబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.